Hi friends, good morning. ఈరోజు నేను టిఫిన్కి సేమియా ఉప్మా చేస్తున్నాను. ముందు కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో సేమియా వేసుకోవాలి. కొంచెం డ్రై రోస్ట్ చేయాలండి, ఎక్కువ రోస్ట్ చేయకూడదు. ఇప్పుడు చూపెట్టాను కదా, ఆ గ్లాస్తో 1 గ్లాస్ తీసుకున్నాను. చూడండి, లైట్ అండ్ బ్రౌన్ వచ్చింది. తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేడే కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సేమియాకి ఎక్కువ ఆయిల్ పట్టదండి. చూడండి, తాలింపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, కొత్తిమీర. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలండి. 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా ఉప్పు. పక్కన మా బాబు పిల్లలకండి, వాళ్ళు కారం తినరని వాళ్ళు పక్కన సపరేట్ చేస్తాను. కొంచెం వేడయ్యాక నీళ్ళు సేమియా వేయాలి. హై ఫ్లేమ్ మీద 1 మినిట్ పెట్టుకొని నెక్స్ట్ స్లో ఫ్లేమ్ మీద పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. మా హస్బెండ్ కూరగాయలు తెచ్చారు, ఇంకా అవి కవర్లో సర్దికి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తను మా బాబు అండి. Thank you for watching.